DRAMA _ CHARACTORS నాటకం పాత్రలు. కథకుడు లేక గాయక బృందం లేక నట బృందం, ఎ నెరేటర్ are chorus. ఒక ప్రత్యేకమైన పాత్ర కథకుడు లేక గాయక బృందం లేక నట బృందంలో సభ్యుడు. సాధారణంగా కథకుడు నెరేటర్ ప్రేక్షకులతో నేరుగా మాట్లాడతాడు. తక్కిన పాత్రల్లా చేసినట్లు వీరు నాటకంలో వ్యక్తులుగా ఊహించుకోకపోవచ్చును. టెన్నెసీ విలియమ్స్ రచించిన the glass మెనేగిరై మరియు థొరంటోన్ వైల్డర్ రచించిన అవర్ టౌన్ నాటకాల నుంచి ఉదాహరణగా కథకుడుగా ఉంటేనే నాటకంలో ఒకటి లేక అంతకన్నా ఎక్కువ పాత్రలు కూడా నటిస్తాడు. పురాతన గ్రీకు నాటకాల్లో కోరస్ లేక నట బృందం లేక గాయక బృందాన్ని కోరస్ ఏర్పాటు చేయటం జరిగేది. ఇందులో కనిష్టంగా పదిహేను మంది సభ్యులు ఉండవచ్చును. వీరు పాటలు పాడతారు, నృత్యాలు చేస్తారు, ప్రధాన ఇతివృత్తం మీద విమర్శిస్తూ ఉంటారు, కథకు సంబంధించిన సంఘటనల మీద ప్రతిచర్యలు చేస్తారు. కథకుడు లేక గాయక బృందం లేక నట బృందం ఎ నెరేటర్ are chorus ఉపయోగించటం వల్ల నాటకం బయటవారికి నాటక గమనంలో పాత్రలకు మధ్య వారు తర్కమును చేస్తారు లేదా ప్రతినిధులుగా ఉంటారు. బెర్టోల్ట్ బ్రెక్ట్ నాటకర్త, కథకుడు అప్పుడప్పుడు గాయకులను చాలా నాటకీయంగా ఉపయోగించాడు. సోఫోక్లెస్ గ్రీకు నాటకర్త కింగ్ ఈడిపస్ నాటకంలో కోరస్ ఉంటుంది, చిత్రాల్లో చూడవచ్చు.
మహాకవి శ్రీశ్రీ రచించిన విదూషకుని ఆత్మహత్య అతివాస్తవిక శైలికి అద్దం పట్టే ప్రయోగాత్మక నాటిక. ఈ నాటికను డాక్టర్ గోపాలకృష్ణ అబ్బూరి రంగశిల్పిగా, రూపశిల్పిగా, దర్శకుడుగా ఆంధ్ర యూనివర్సిటీలో ప్రదర్శించారు. సెట్స్ సజెస్టివ్గాను లిటరేచర్ని ప్రవేశపెట్టి ఫార్మలిజంలో సెట్స్ వేశారు. మహాప్రస్థానంలో కవితలు ఉపయోగించి గ్రీకు శైలిలో కోరస్ని ప్రవేశపెట్టారు. ప్రయోక్త పాత్రలో నేను నటించాను. దాని ప్రభావంతో ఈ నాటికను నేను మళ్ళీ ప్రయోక్త పాత్ర ధరించి దర్శకత్వం వహించి నటాలి నాటక బృందంతో బిహెచ్పిలో ప్రదర్శించాను. శ్రీ విసి రామస్వామి రచించిన జాతీయ జ్యోతి historical play doctor Attili Krishnarao దర్శకత్వంలో థియేటర్ ఆర్ట్స్ స్టూడెంట్స్ ప్రదర్శించారు. అందులో బుర్రకథ దళం ఉంది. మధ్యలో, చివరిలో, మొదట్లో పాటలు పాడి కథ చెబుతుండగా నాటక సన్నివేశాలు ప్రదర్శితమవుతుంటాయి. ఈ నాటికలో నేను లార్డ్ మెకార్థీగా, కుంపణి గవర్నర్గా పాత్ర ధరించాను. మానవేతర పాత్రలు, నాన్ హ్యూమన్ క్యారెక్టర్స్. గ్రీస్లో క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరంలో నాటకాలు ఆడినప్పుడు పురాతన నాగరికులు పక్షులు, జంతువుల వలె ప్రదర్శనలో నటించేవారు. ఈ విధానం నేటి వరకు వచ్చింది. గ్రీకు హాస్య నాటకకర్త అరిస్టోఫేన్స్ తన నాటకాలు the birds, the ఫ్రాగ్స్లలో గాయక బృందం కోరస్లలో నటులతో నాటకం గల పేరు పాత్రలు వేయించేవాడు. ఆధునిక కాలంలో యూగ్ని ఐనెస్కో నాటకం రినోసిరోస్లో మనుషులు జంతువులుగా మారిపోతారు. తరచుగా ప్రదర్శకులు మానవేతర పాత్రలు నాటకాల్లో ధరిస్తున్నారు. కారల్ చాపక్ ఆర్యుఆర్ అనే నాటకంలో వ్యక్తులు రోబోట్స్గా నటిస్తారు.
నాటకం పూర్తి పేరు రోసమ్స్ యూనివర్సల్ రోబోట్స్. ఈ నాటకం నుంచే రోబోట్స్ అన్న పదం వచ్చింది. మిడీవాల్ నీతి నాటకం మొరాలిటీ ఎవ్రీ మ్యాన్లో పాత్రలు ఆలోచనలను లేక దృక్పథాలను తెలియచేస్తాయి. Such as fellowship, good deeds, worldly fashion, position, beauty. Dramatic characters in the guise of animals or robots are the exception rather than the rule. However, when they do occur, more often than not, it is the human quality of the animal or robot which is being emphasized, and sometimes the reverse. The animalistic or robot-like qualities of the human being. పిల్లలు పశువుల్లా ఆడిపాడి చెప్పే నీతి కథని నేను నీకన్నా పశువు నయం అనే పిల్లల నాటిక పూర్తి ముఖవాడ నాటికని జంతువులు పక్షులు పాత్రలతో రచించి నటాలీతో ప్రదర్శించి పుస్తకంగా ప్రచురించాను. క్యాట్స్ బ్యాలే నృత్య నాటకంలో అన్ని పాత్రలు ముఖవాడములు ధరించటం జరిగింది. అన్ని పాత్రలు అనేక రకాల పిల్లులు బ్రాడ్వేలో ఏడు వేల ప్రదర్శన పైన ప్రదర్శించిన గొప్ప నాటకం ఇది. నీకన్నా పశువు నయం పిల్లలు పశువులా ఆడి చెప్పే నీతి కథ రచించిన నేను అమెరికా పర్యటనలో క్యాట్స్ బ్యాలేని కనీసం వీడియో క్యాసెట్లో ప్రదర్శనను చూసినప్పుడు పొందిన ఆనందానికి అవధుల్లేవు. నేను రచించి దర్శకత్వం వహించి ప్రదర్శించిన ముఖవాడ నాటిక కనరు వినరు మూర్ఖులు ఆరోగ్యకరమైన ప్రయోగాత్మక నాటకలో పంచేంద్రియాలు పంచభూతాలు పాత్రలతో ఆరోగ్య సూత్రాల ప్రాతిపదికంగా కథాంశంతో రూపుదిద్దుకున్న ఈ నాటిక ప్రచురణ అయింది. మండూకోపనిషత్ ప్రకారం సత్వాంశము గుణం గల వారికి పంచభూతాలకు పంచేంద్రియాలకు సామ్యముందనే హిందూ శాస్త్ర ఆధారంగా కన్ను అగ్ని, ముక్కు భూమి, చెవి ఆకాశం, నోరు నీరు, శరీరం వాయువుగా రెండింటినీ ఒకే పాత్ర రూపంలో రూపకల్పన చేసి వైవిధ్యం సాధించాను. నాటకరంగంలో వినూత్న ప్రక్రియగా క్యారికేచర్ ప్రాతిపదికగా పంచేంద్రియాల మాస్కులు తయారు చేసి కళాత్మకంగాను ప్రతీకాత్మకంగాను ప్రదర్శించాను. ఉదాహరణగా కన్ను పాత్రకు పెద్ద కన్నులున్న మాస్క్ చేశాను. ఎర్ర రంగు అంగీ ధరింపజేసి అగ్నికి సంకేతంగా వాడాను. ఒకే పాత్ర కన్ను కానీ అగ్ని కానీ తీర్చిదిద్దాను. ఇదే విధంగా తక్కిన పాత్రలను రూపకల్పన చేశాను. మొదటి రంగంలో పంచేంద్రియాలుగాను, రెండో రంగంలో పంచభూతాలుగాను ప్రత్యక్షమవుతాయి. శ్రీ గిరీష్ కార్నాడ్ రచించిన హయవదన గుర్రం ముఖం నాటకం మా గురువు గారు పద్మశ్రీ బివి కారంత్ దర్శకత్వంలో ప్రదర్శించిన చిత్రంని కూడా చూడవచ్చు. శ్రీ రతన్ థియామ్ మణిపూరి దర్శకుడు యాంటిగని గ్రీకు నాటకం అనువాదం లాంగ్ షోనైగా ప్రదర్శించాడు. ఆండ్రీ సర్బాన్ దర్శకత్వంలో ఉన్నత కమేడియా శైలిలో the king strong నాటకం అమెరికన్ రిపర్టరీ థియేటర్ ప్రదర్శించింది. కూటి కొరకు కోటి విద్యలుండగా కోతిని పట్టి సర్కస్ విద్యలు నేర్పించి ప్రదర్శిస్తూ డబ్బులు సంపాదిస్తూ మోగజీవిని హింసించే కథాంశంతో కోతి విద్యలు కూటి కొరకే జంతు సంక్షేమ నాటిక మూకాభినయ నాటికగా నేను రచించి ప్రదర్శించాను. శ్రీ నడిమింటి నరసింగరావు రచించిన బొమ్మలాట నాటకంలో పాత్రలు మనుషులు బొమ్మల్లాగా నటించినట్లు ప్రయోగం చేశారు. తోలుబొమ్మలాట కళాకారుల దయనీయ జీవితాలకు దర్పణం ఇది. శ్రీ ఎల్ సత్యానందం దర్శకత్వంలో ప్రదర్శించారు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.